ఈరోజు నందగ్రామ గోకుల్ గ్రామంలో గోకుల్ గ్రామంలో నిర్వహించిన ఈ ఫోర్ స్కీమ్స్ లాంచింగ్లో మొద మొదటి మొదటి దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు, దాని తర్వాత రైతు భరోసా, రై రైతు ఆత్మీయ భరోసా, దాని తర్వాత రేషన్ కార్డుల గురించి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది, లాంచింగ్. దాని తర్వాత ఈ ఇది మీ ఒకవేళ ఎవరైనా మిగిలి ఉంటే, లేకుంటే ఎవరైనా ఇంకా అర్హులు అర్హులు వాళ్ళు ఉంటే వాళ్ళు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అనేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ గ్రామం మన నిజాంపేట మండల్లో ఈ గ్రామ గ్రామము నిర్వహించడం జరిగింది. Thank you.
Chakali Ravali ration card ఇట్లా వేస్తున్నారేమో.
అన్ని మీరే అనుర్రి. అందుకే వచ్చినావు, ఆకలి చేస్తున్నావు.
మీరు ఏమో మరి అందరు ఆగ- అరే సామి, నీది వచ్చిందారా? అనిల్, నీది వచ్చిందా?
ఇట్లా రేషన్ కార్డ్
ఇప్పుడు ఏదానికి పెట్టుకు?
రేషన్ కార్డ్ ఒక కౌంటర్, ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్ ఒక కౌంటర్, ఆత్మీయ భరోసా ఒక కౌంటర్. ఒక ఐదు నిమిషాలు మాకు టైం ఇవ్వండి.
జాబ్ కార్డ్ లేదు ఇప్పుడు. ప- కనీసం ఇరవై దినాలు అయితే పోవాలి కదా.
జాబ్ కార్డు లేకపోతే రాదు.
అట్లా జాబ్ కార్డ్ అయితే ఉండాలి కదా.
ఇంకా వేరే దాంట్లో బెనిఫిట్లో మనం చేద్దాం. ఇల్లు కట్టుకుంటా అంటే ఇల్లు కట్టుకుంటే తెప్పిద్దాం.
జాబ్ కార్డ్ లేని రానే రాదు.